Hi praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి కొరిన్ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనమును చూద్దామా. సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెర్రితనముగా ఉన్నది, కానీ రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, అవును, లోకంలో జీవించే వారికంట, పాపంలో జీవించే వారికంట, క్రీస్తును ద్వేషించే వారికంట, క్రీస్తును అంగీకరించని వారికంట ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక సిలువ అది వెర్రితనంగా ఉందంట. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నా పాపముల నిమిత్తము మరణించిన నిజమైన రక్షకుడు. ఆయన మాత్రమే నా పాపముల నుండి, నాకు నా శాపము నుండి విడుదలనివ్వగలడు. ఆయన రక్తమందు నేను నా పాపముల నుండి, నా శాపముల నుండి, నా బంధకాల నుండి, నా శరీర ఇచ్చల నుండి, లోకాశల నుండి క్రీస్తు యేసు సిలువను ఆశ్రయించినప్పుడు ఆయన తన రక్తము చేత నన్ను కడిగి శుద్ధి చేస్తున్నాడని ఎవరైతే నమ్మి ఆయన సిలువ యొద్దకు వస్తున్నారో, క్రీస్తు యేసును రక్షకుడిగా స్వీకరించి నమ్మి బాప్తిజమం పొందుకుంటున్నారో వారికంట దేవుని యొక్క సిలువ దేవుని శక్తిగా ఉందంట. కానీ దేవుణ్ణి అంగీకరించని వారికి, ఆయనకు లోబడని వారికి, ఆయన మాట వినని వారికి దేవుని యొక్క సిలువ వెర్రితనంగా ఉందంట. ఈరోజు నీ జీవితంలో దేవుని యొక్క సిలువ ఏమై ఉంది? దేవుడు నిజమైన వాడని, ఆయన రక్షకుడిని తెలిసి కూడా మాటి మాటికి పాపములో జీవిస్తూ ప్రతిరోజు ఆయనను సిలువ వేస్తుంటే నీ దృష్టికి కూడా దేవుని సిలువ, ఆయన చేసిన త్యాగము వెర్రితనంగానే ఉంది. కాబట్టి ప్రియమైన వారలారా, క్రీస్తు వైపుకు మరలుదాం, పాపము లేని వారిగా జీవిద్దాం, ఆయన రక్తం ద్వారా కడగబడి ఆయన కొరకు జీవించి దేవుని శక్తిని అనుభవించుదాం. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. God bless you all.